విజయవాడలో varadhalu ప్రతి కుటుంబాన్ని రోడ్డుకి ఈడ్చేశాయి. ఈ సమయంలో వరదల కారణంగా ఇబ్బందులు పడ్డ ప్రజలకు కడుపు నిండా భోజనం పెట్టాలని ఆలోచించారు సిపిఐ నాయకులు. విజయవాడ సిపిఐ నగర సమితి ఆధ్వర్యంలో మరి విజయవాడ అజిత్ సింగ్ నగర్, అదేవిధంగా పైపుల రోడ్డు ప్రాంతాల్లో గత కొద్ది రోజులుగా అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వందలాది మంది ఆకలి తీరుస్తున్నారు. ఇందులో భాగంగా ఈరోజు సిపిఐ నగర కార్యదర్శి జి కోటేశ్వరరావు, అదేవిధంగా నగర నాయకులు కేవి భాస్కర్రావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజలందరినీ ప్రభుత్వం, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఇది విపత్తుగా భావించి ప్రజలందరికీ న్యాయం చేయాలని ఈ సందర్భంగా తెలియజేశారు. ప్రభుత్వ సహాయ కార్యక్రమాలు బాగున్నప్పటికీ వారికి ఇచ్చే రెమ్యునరేషన్ విషయంలో కొంతమందికి అన్యాయం జరుగుతుందని, అలా అన్యాయం జరగకుండా ప్రభుత్వమే బాధ్యత వహించి ప్రతి ఒక్కరికి న్యాయం చేసేలాగా తగిన చర్యలు తీసుకోవాలని సిపిఐ నగర కార్యదర్శి జి కోటేశ్వరరావు తెలిపారు. స్వచ్ఛంద సంస్థలు చక్కగా వరద ప్రాంతాల్లో సేవలు అందిస్తున్నాయని ఈ సందర్భంగా తెలియజేశారు.
సిపిఐ సింగనగర్ ప్రాంత ఆధ్వర్యంలో ఈరోజు గత వారం రోజులుగా అనేక రకాలైనటువంటి సహాయ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా 3 రోజుల నుంచి భోజన వండి వడ్డించేటటువంటి కార్యక్రమం ఎవరైతే ఆకలితో ఉన్నారో వాళ్ళందరికీ కూడా అందించడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా సిపిఐ 58వ డివిజన్ శాఖ నాయకత్వాన్ని అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అదే సందర్భంలో పార్టీ చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలకి అనేక మంది సహకారాన్ని దాతలు వచ్చి సహకారాన్ని అందిస్తున్నారు. ముఖ్యంగా అక్షయ ఫౌండేషన్ వారు, అలాగే గుప్తా ఫౌండేషన్ ఏలూరు వారు, వీరు కూడా మా పార్టీ చేస్తున్నటువంటి కార్యక్రమాలకు వారు మేము సైతం అంటూ వారు కూడా ముందుకు వచ్చి ఆర్థిక సహకారాన్ని అలాగే వస్తు రూపమైన భోజనాలు కూడా అందించినందుకు విజయవాడ నగర కమ్యూనిస్ట్ పార్టీ తరఫున వారిని అభినందనలు తెలియజేస్తూ, ఈ రోజున రాజకీయాలకు అతీతంగా అందరం కూడా ఈ వచ్చినటువంటి విపత్తు నుంచి ప్రజలను ఆదుకునేటటువంటి దానికోసం అందరూ వ్యక్తులు, శక్తులు, అలాగే స్వచ్ఛంద సేవా సంస్థలు, రాజకీయ పార్టీలు కూడా ముందుకు వచ్చి ఈ విపత్తు నుంచి నగరంలో ఉన్నటువంటి బాధితులందరినీ కూడా బయటికి తీసుకొచ్చే దానికోసం మనవంతులుగా అందరం కూడా తమ వంతు సహకారాన్ని అందించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇదే సందర్భంలో కేంద్ర ప్రభుత్వాన్ని కోరేటటువంటిది, కేంద్ర ప్రభుత్వము ఇది ఒక జాతీయ విపత్తుగా భావించి రాష్ట్రానికి అధిక నిధులు కేటాయించడం ద్వారా మునిగిపోయినటువంటి వారి యొక్క ఆస్తి నష్టము, అలాగే ప్రాణ నష్టం జరిగినటువంటి వారికి ఆర్థిక సహకారాన్ని అందించాలంటే రాష్ట్ర ప్రభుత్వానికి చేయూతనిచ్చేటటువంటి దానిలో ఇది ఒక జాతీయ విపత్తుగా కేంద్ర ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి, ముఖ్యంగా విజయవాడ నగరపాలక సంస్థలో 32 డివిజన్స్ నీటమయమైనవి. ఈ 32 డివిజన్ల యొక్క ప్రాంతాల ప్రజల్ని తాత్కాలిక ఉపశమనం కలిగించడంతో పాటు దీర్ఘకాలిక ప్రయోజనం కలిగేటట్లుగా ఈ రోజున ఈ ప్రాంతంలో రాబోయేటటువంటి కాలంలో మరలా ఇటువంటి విపత్తు రాకుండా ఉండేటటువంటి దానికోసం ఇది ఒక గుణపాఠంగా తీసుకొని వాటి నివారణ చర్యలు చేపట్టే దానికోసం కేంద్ర ప్రభుత్వం అధిక నిధులు కేటాయించాలని చెప్పి సిపిఐగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సందర్భంగా ఈ ప్రాంతంలో సిపిఐ నిర్వహిస్తున్నటువంటి సేవా కార్యక్రమాలకి విజయవాడ నగర కమ్యూనిస్ట్ పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తాం.
గత 13 రోజుల నుంచి కూడా సింగనగర ప్రాంతం కానీ, అలాగే అజిత్ సింగ్ మన రాజీవ్ నగర్ కానీ, ప్రకాష్ నగరు, గట్టువెనక ప్రాంతం, చిట్టి నగరు, దాదాపుగా 32 డివిజన్లు, 30 డివిజన్లు మరి వర్ష బీభత్సానికి, విలయ తాండవానికి మరి కేంద్రంగా మారిపోయి అంతా నీటితో జలమైపోయింది. ఎక్కడ చూసినా ఇంట్లో కూడా దాదాపుగా 3 అడుగులు నీరు వచ్చి మరి కింద ఉన్న వాళ్ళందరూ కూడా పైకి వెళ్ళలేని పరిస్థితి. కట్టు బట్టలతో మాత్రమే పైకి వెళ్ళి వారు పైకి వెళ్ళారు, లేకపోతే ఊళ్ళోకి వెళ్ళిపోయారు, చల్లా చెదిరిపోయారు. మరి ఏదో సామెత చెప్పినట్టుగా ఇంటికి ఒకడు తారుమారైపోయారు. కాబట్టి ఈ పరిస్థితుల్లో సింగనగర్ ప్రాంతంలో మరి గత 5-6 రోజుల నుంచి కూడా సిపిఐగా మేము సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. దుప్పట్లు, టవల్స్ పంచడం కానీ, అలాగే ఇంటింటికి బియ్యాలు పంచడం కానీ, అలాగే గత 3 రోజుల నుంచి కూడా ఒడ్డెర కాలనీ, మరి కృష్ణా హోటల్ సెంటరు, ఇవాళ పైపుల రోడ్డు కూడా మరి అక్షయ పాత్ర వారి సహకారంతో, అలాగే గుప్తా ఫౌండేషను ఏలూరు వారి సౌజన్యంతో మా పార్టీ తరఫున భోజనాలు పెడుతున్నాము. దాదాపుగా ప్రతిరోజు 1000 మందికి భోజనాలు, ఒక ఓన్లీ కేవలం సాంబారు పెరుగన్నమే కాకుండా అన్ని రకాల కూరగాయలతో భోజనం తృప్తిగా తినాలనే ఉద్దేశంతో చేస్తున్నాము. అలాగే ఎన్యూమరేషన్ కూడా జరుగుతూ ఉంది. ఎన్యూమరేషన్ ఏదో తూతు మంత్రంగా జరుగుతుందని చెప్పి ప్రజలందరూ కూడా ఇదవుతున్నారు. ప్రతి ఇంటికి కూడా 5-6 బైకులు ఉన్నాయి. మేము ఒక బైకే రాస్తాము, లేదంటే మేము ఒక 2 బైకులు రాస్తాము, పైన ఉన్నవాడు బైకులు రాయము, ఇలా రకరకాలుగా చెప్తున్నారు. అలాగే మేము సిపిఐగా కోరేది ఏంటంటే ప్రతి ఇంటికి కూడా 25,000 రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి. 25,000 నష్టపరిహారం ఇస్తే ఏం సరిపోదు. ఒక్కో ఇంట్లో లక్షలు, 50,000, 2 లక్షలు అలా నాశనం అయిపోయిన వస్తువులు ఏమీ లేవు. దాదాపుగా ఇంకా 4 నెలల వరకు కూడా ప్రజలు ఎవరు కోరుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి ప్రతి ఇంటికి 25,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి భవిష్యత్తులో కూడా మా యొక్క నగర కార్యదర్శి గారి అండదండలతో, నగర కార్యదర్శి వరకు సహకారంతో, అలాగే ఈ ప్రాంత స్థానిక నాయకుల యొక్క అండదండలతో కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
దానాల కల్లా అన్నదానం మిన్న అన్నారు. అలాంటి అన్నదానం ఈరోజు మా కార్యదర్శి సభ్యుడైన కామ్రేడ్ కేవి భాస్కరరావు గారు నేతృత్వంలో, అలానే కొంతమంది దాతల యొక్క సహకారంతో ఇక్కడ చేయటం చాలా ఘనంగా ఉంది. అలానే ఈరోజు 1,50,000 కుటుంబాలు నిరాశ్రులైపోయారు. కూడు గుడ్డ కూడా తడిసిపోయి వాళ్ళు రోడ్డును పడ్డారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించి వారిని ఆదుకోవాలి. అలానే ఈరోజు మొత్తం మన ఏపీలోనే 2,20,000 ఎకరాలు నీటి మునిగాయి. రైతులు ఈరోజు నడ్డి విరిగి అలానే ఉండారు. అందుకనే ముందుగా కేంద్ర ప్రభుత్వం స్పందించి ఇమ్మీడియట్గా రైతుల్ని ఆదుకోవాలని సిపిఐగా మా డిమాండ్.